కార్పొరేషన్ పరిధిలోని త్రోవగుంటలో 35.50 లక్షలతో అభివృద్ధి చేసిన చెరువు, వాకింగ్ ట్రాక్, లైటింగ్ పనులను యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి, వడా చైర్పర్సన్ సింగరాజు మీనా వెంకట్రావు ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డికి స్వాగతం పలికారు. యువకులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి బాలినేని ప్రణీత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపించామని ప్రణీత్ రెడ్డి అన్నారు. త్రోవగుంట అంటే నాకు ఇష్టమని, మా కుటుంబాన్ని ఎక్కువగా ఆదరిస్తారని అన్నారు. త్రోవగుంటను ఎక్కువ నిధులతో అభివృద్ధి చేశామని, ఇక్కడ ప్రజలు అడిగిన వెంటనే ఓడా నిధులతో వాకింగ్ ట్రాక్, లైటింగ్ పనులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కట్టా శివయ్య కుటుంబం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారని, మళ్లీ మమ్మల్ని గెలిపించండి, మీకు రుణపడి ఉంటామని అన్నారు. ఓడా నిధులతో ఒంగోలు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేయడం జరిగిందని మీనాకుమారి తెలిపారు. అనంతరం వడ్డెపాలెంలోని కాలిన గాయాలతో చికిత్స పొందుతున్న కుంచాల రవిచంద్రకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా విడుదలైన 5 లక్షల రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు అందజేసి పరామర్శించారు. కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ కోటపూరి సామ్రాజ్యం ప్రభాకర్, వైసీపీ సీనియర్ నాయకులు కట్టా శివయ్య, డివిజన్ అధ్యక్షుడు సాంబయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా రోజుల తర్వాత త్రోవగుంట రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు ముందుగా మీ త్రోవగుంట వాసులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ గోపన్న గురించి కూడా ఒక విషయం చెప్పాలి. పాపం కొంచెం ఇబ్బందిలో ఉన్నాడు, మీకోసం బరియల్ గ్రౌండ్ తయారు చేశాడు. డబ్బులు రావని తెలిసినా కూడా పాపం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇబ్బంది కోసం రావడం.
త్రోవగుంట అంటే ఎందుకో నాకు వాస్తవంగా చాలా ఇష్టం. ఎందుకంటే ఒకే ఒకసారి తక్కువ వచ్చి మైనస్ వచ్చింది 2014లో. బై ఎలక్షన్లో మనకి 750 మెజార్టీ వచ్చింది. ఇప్పుడు గాలి చూస్తుంటే మళ్ళీ అదే 750 రిపీట్ అయ్యేటట్టుంది. వాస్తవంగా నేను ఎందుకంత గట్టిగా చెప్తున్నానంటే, పట్టాలు ఇచ్చాము, కొంతమందికి రాలేదు, వీళ్ళు టీడీపీ అందుకే బాగా చేస్తున్నారు అన్నాను. ఆమె ఏమని తెలుసా, కన్నీళ్ళు పెట్టుకొని మీరు పట్టా ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్కే ఓటేస్తాను. నా బాధ నేను చెప్తున్నానంటే అర్థం చేసుకోండి అన్న. ఆమెకేంటంటే మీతో అందరు పట్టుకున్న వాళ్ళందరూ పట్టాలు వచ్చినాయి, ఆమెకు రాలే, ఆ బాధ అంతే. కానీ నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా కన్నీళ్ళు పెట్టుకొని మాట్లాడింది, నేను జగన్కే ఓటేస్తాను, మీ జగన్ మా నాన్న కూడా అన్నలా జగనే అంటున్నాం. బాగుంది, మా అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం.
మన శాసనసభ్యులు అయినటువంటి మన వాసన కుమారుడు మన యువనేత ప్రణీత్ గారికి ఈ రోజున మీరు చెప్పిన స్వాగతానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే వాసన చొరవతోటి, అలాగే మీ డివిజన్ నుంచి కార్పొరేటర్ గారు మరి సాంబయ్య గారి చొరవతోటి ఈ రోజున ఇక్కడ వాకింగ్ ట్రాక్ అనేది డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంత మీ గ్రామానికి అభివృద్ధి చెందిన వాసన పట్ల మీ ఆశీర్వాదం తెలియజేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ అమూల్యమైన ఓట్లన్నీ మన ఫ్యాన్ గుర్తుకు వేసి వాసనని జగనని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న యువత అంతా కూడా ప్రణీత్ గారి సైన్యం అని ఉరువుతలోకి పోతున్నారు. ఇక్కడ ప్రణీత్ గారి సమక్షంలో మిమ్మల్ని ఒక్కటి అడుగుతాను, మీరందరూ గట్టిగా చెప్పాలి. మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్ లో వాసనకి అత్యధికమైన మెజార్టీ ఇవ్వడానికి సిద్ధమా? సిద్ధమా? వినపట్ల.
వాళ్ళ నాన్న
అన్న ఒకసారి
ఇప్పుడు
ఒకసారి ఇటు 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 చూడండి.
ధైర్యంగా ఉండండి. ఏదైనా ఇబ్బంది అయితే అన్న ఆసుపత్రిలో చూపిస్తాడు.
రే జాగ్రత్త.